ఒకటి, ఎంతటి మేధావులున్నా ఎవరున్నా కొన్ని పొలిటికల్ స్ట్రాటజీలో మేధావుల రూపంలో వచ్చి సమస్యలు సృష్టిస్తారు. మీరు మేధావులు అంటున్నారు, వాళ్ళు సమస్యలు సృష్టించే వాళ్ళని నేనంటాను. ఎందుకంటే ఎవరైనా ప్రభుత్వం మేము ముందుకు మంచి కార్యక్రమాలు మంచివి చేయాలని చెప్పి తీసుకెళ్ళినప్పుడు ఇలాంటి సమస్యలు ఖచ్చితంగా ఉత్పన్నమవుతాయి. మా విజనరీ లీడర్, అనుభవం ఉన్న నాయకుడు, మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్ని సమస్యలు వచ్చినా అనుకునేది ఒకవేళ లేట్ కావచ్చు, కానీ ప్రతిదీ మేము సాధిస్తాము. ఇదే అమరావతికి ఎన్నో అడ్డంకులు సృష్టించారు, ఎన్నో రోజులు పోయారు, పోలవరానికి అడ్డంకులు సృష్టించారు. ఈరోజు పోలవరాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం, అమరావతిని ముందుకు తీసుకెళ్తున్నాం. కోర్టు కేసులు ఇప్పటికీ కూడా పెట్టుబడులు రాష్ట్రాలలో రావాలంటే ఆ పెట్టుబడులు పెట్టేవారికి బెదిరింపులు చేస్తూ ఉన్నారు. ఈరోజు ముఖ్యంగా మీ మీడియా మిత్రులు కూడా తెలియజేస్తూ ఉన్నా, ఈరోజు వరదలా పెట్టుబడులు వస్తూ ఉంటే వరదలా పిటిషన్లు తీసుకెళ్తున్నారు. ఈరోజు సిగ్గు శరం లేకుండా వైఎస్ఆర్ పార్టీ నాయకులు డైరెక్ట్గా మెయిల్స్ పెడుతున్నారు. ఆ మెయిల్లు పెట్టేది కూడా ఏ నాయకుడి నుంచి పోతున్నాయి, ఎవరి దగ్గర నుంచి మెయిల్స్ పోతున్నాయి? పెట్టుబడులకు ఈరోజు ఎందుకు మీరు భయపడుతున్నారు అంటే కూటమి ప్రభుత్వానికి పేరు వస్తుందని చెప్పి పెట్టుబడులు రాకుండా అడ్డపడుతున్నారు. పెట్టుబడులు వచ్చేటువంటి కంపెనీలతో కూడా ఇండైరెక్ట్గా బెదిరిస్తూ ఉన్నారు. వచ్చేది మా ప్రభుత్వమే అంటున్నారు. ఎవరి ప్రభుత్వం వస్తారో ఏదొస్తుందో ప్రజలు చూస్తారు. ఈరోజు పెట్టుబడులకు వాళ్ళు చెప్పినంత మాత్రమే ఆగాలని ఎవరు లేరు. గత ప్రభుత్వంలోనే వచ్చిన పెట్టుబడులన్నీ ఎందుకు ఎన్నికిపోయినాయి? ఆ రోజు వాళ్ళు చేసినారంటే కారకుడు పెట్టుబడులకు అడ్డం తగులుతూ ఉన్నారు వీరు. ప్రజలు వాళ్ళని నమ్మరు. కలలో కూడా వైఎస్ఆర్సీపీని ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ఒక ముఠా నాయకుడిని, ఒక ఫ్రాక్షనిస్టును ఈరోజు అనేకమైనటువంటి ఆరోపణల్లో ఈరోజు ఒక సిగ్గుచేటు, తన మంత్రివర్గములో ఎవరైతే ఉన్నారో తన మంత్రివర్గ సహచరులు ఈరోజు జైళ్ళలో ఉన్నారు. అదేవిధంగా మహారాష్ట్ర ఈరోజు మంత్రివర్గంలోనే కాకుండా ఆయన ప్రభుత్వంలో ఉండేటువంటి ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు జైళ్ళలో ఉన్నారు, సస్పెండ్ అయ్యారు. ఈరోజు ఒక చరిత్ర వాళ్ళది. అంటే ఒక నాయకుడి కింద ఉంటే ఒక ఎంపీ ఈరోజు అక్కడికి పోయాడు, ఒక మంత్రి, మాజీ మంత్రి లోపల ఉన్నాడు. అదేవిధంగా ఇంకొక నాయకుడి మీద ఈరోజు ఆరోపణలు వస్తే ఈరోజు అడ్రస్ లేకుండా పోతా ఉన్నారు. ఈరోజు అన్నిటికి కూడా ఎక్కడ పోయినా కానీ కూడా ఈరోజు పరిశ్రమలు వస్తుంటే బెదిరిస్తున్నారు, ఎవరైనా ఇండస్ట్రీస్ వాళ్ళు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు చాలా విషయాలలో ఈరోజు ఎందుకు చెప్తున్నాను ఈరోజు అంటే జైలు మీరే చూడండి, ఈరోజు ఒక ఎంపీ లోపల, ఒక మాజీ మంత్రి లోపల, ఇంకొక తన సహచరుడు చెవిరెడ్డి, ఆయన ఒక గొప్ప ఏమంటాడు, నేను ఒక తిరుపతి దేవుణ్ణి, నేను చెప్పులు వేసుకోను, నాకు లేవంటే ఊరికే మేము చెప్తే లోపలేస్తారా? ఈరోజు ఆరోపణలు వచ్చినాయి, ఆయన మళ్ళీ కళ్ళకు నీళ్లు పెట్టుకుంటాడు. ఎక్కడి నుంచి వచ్చినాయి? ఆ నిరూపాయంగా ఏదైనా రేపొద్దున ఏదైనా ఒక డిపార్ట్మెంట్ వారు కానీ ఇంకొకరు కానీ ఆరోపణలు చేస్తే అటువంటి వాళ్ళు ఎక్కడైనా ఉన్నారా? ఐఏఎస్ గతంలో వాళ్ళ నాయన వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆ రోజు ఐఏఎస్ ఆఫీసర్లు లోపల పోయి జైలుకు పోయి ఆఫీసర్లు అంతా కూడా పోయి ఆ రోజు జీవితం అంతా వాళ్ళు పాడైతే ఈరోజు రిటైర్డ్ అయినటువంటి ఆఫీసర్లు కూడా లోపలికి పోతూ ఉన్నారు. సీఎంఓలో నాటి ఉండేటువంటి ధనుంజయ రెడ్డి, పెద్ద పెద్ద అధికారులు మళ్ళీ సిగ్గనిపించడం లేదా వాళ్లకు? వాళ్ళు మళ్ళీ ఈరోజు మా గురించి, మా ప్రభుత్వం గురించి చెప్తే వాళ్ళు నమ్ముతారా? పెట్టుబడులకు కూడా మెయిల్ చేస్తూ ఉన్నారు, బెదిరిస్తూ ఉన్నారు, మీరు రాకండి ఇవి ఉన్నాయని చెప్పి వాళ్ళకు అని లేనిపోని మెయిల్స్ పెట్టి ఈరోజు ఆధారాలు లేకుండా పెట్టుబడులను ఎన్ని ఏమి చెప్పినా కూటమి ప్రభుత్వం ఆశీస్సులు ఉన్నాయి, గౌరవ ముఖ్యమంత్రి గారి అనుభవంతో ఈరోజు వస్తున్న పెట్టుబడులు ఎంతమంది చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఎన్ని చెప్పినా కానీ కూడా మా ప్రభుత్వంలో అభివృద్ధి ఆగదు, సంక్షేమం ఆగదు. ప్రతి ఒక్క దాన్ని రెండింటిని రెండు విధాలుగా తీసుకుని ముందుకు తీసుకెళ్తాం. Thank you మా, thank you.